మిథునకైతే ఒక రౌడీ ఫోన్ చేసి ఈ విధంగా ఈరోజు దేవ మీద కోపంతో మీ మామయ్య గారిని చంపేస్తున్నారంటే, ఈ లోపల తనైతే వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి నేను పలానా దగ్గర ఉన్నానని చెప్పని ఒక్కొక్కరిని ఒక్కొక్క గుడి దగ్గరికి అయితే పంపిస్తుంది. ఇంకా మిథున వాళ్ళ నాన్న ఫోన్ చేసి అయితే ఎక్కడున్నావు అమ్మ అంటే, నాన్న ఇక్కడే ఉన్నాను నాన్న, నీ పక్కన ఏమన్నా మా నాన్న ఉన్నా మా మామయ్య గారు ఉన్నారా అని చెప్పనని అని అంటే, లేదు నేను ఒక్కటే ఉన్నాను, ఇక్కడెక్కడ ఎవ్వరూ లేరు అని చెప్పనని అంటాడు. ఈ లోపలైతే మళ్ళీ దేవాకు ఫోన్ చేసి ఈ విధంగా నీ మీద కోపంతో మీ నాన్నని చంపాలని రౌడీలు గుళ్ళోకి వెళ్ళున్నారంట అని చెప్పి అనడంతో ఇంకా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా దేవా అయితే తన నాన్నని కాపాడుకునడానికి వెళ్తాడు. ఈ లోపల ఇంక సత్యమూర్తి అయితే తన కొడుకు మంచిగా ఉండాలి, తను ఫస్ట్లో ఎలా ఉన్నాడో అలాగే ఉండాలా, ఈ రౌడీలాగా వద్దు అని చెప్పని తన మీద హోమం చేపించి ఇంకా అయ్యవారైతే ఆ ముడుపుని తీసుకొని వెళ్ళి కట్టు అయ్యా అని చెప్పని అంటారు. అప్పుడు చాలా సంతోషంగా వెళ్ళి ఆ ముడుపునైతే నా బిడ్డ బాగుండాలి అని చెప్పని దేవుడి దగ్గర అయితే ఆ ముడుపు అయితే కడతాడు. ఇంక ఈ లోపల మిథున అలాగే శారద అందరూ అయితే గుడి దగ్గరకు వస్తే ఇంక ముడుపు కట్టేసి ఇంకా రిటర్న్ అవుతూ ఉంటే రౌడీలు అయితే వెనక నుంచి వచ్చి తనని పొడి చేస్తారు. ఇంక ఒక్కసారిగా శారద అయితే ఏమండి అని చెప్పని అరుచుకుంటూ వెళ్తుంది. ఇంకా దేవ అలాగే మిథున అయితే అందరూ అక్కడికి వచ్చేస్తారు. కానీ ఇంకా లాస్ట్ మూమెంట్లో అయితే సత్యమూర్తి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే ఇంకా దేవ అయితే ఎవరు నాన్న ఈ పని చేసింది అని చెప్పని నేను అంటూ ఉంటే లాస్ట్ మూమెంట్లో అయినా నా బిడ్డని నా బిడ్డ చేతుల్లోనే పోవాలి అని చెప్పని సత్యమూర్తి అనుకుంటూ ఉంటాడు.